హలో నమస్తే అండి. నేను సజ్జ రొట్టి చేసేది చూపిస్తున్నాను. సజ్జ పిండి అంతా జల్లెడ పట్టుకొని దానికి కొంచెం పసుపు వేసుకొని ఉప్పు మిషన్కి సజ్జలు పంపించేటప్పుడు పంపించింటాము, ఉప్పు కానీ వేసింటాము. ఇప్పుడు నేను అందుకే కొంచెం వేసుకుంటున్నా. జీలకర్ర, నువ్వులు, ఒట్టిమిరపకాయ గింజలు అన్నీ రెడీ చేసుకోవాలా. ఒత్తిడి పిండి కానీ చేసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను. అవి నీళ్ళు బాగా మరలుతున్నాయి. మనము సజ్జ రొట్టి అంటేనే సంక్రాంతి రోజే చేసుకోవాలా తినాలనేది ఏం లేదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినచ్చు. మంచి పౌష్టికాంశం ఉండే పిండి ఇది. ఏమి సంక్రాంతికి చేసుకోవాలంటే అప్పుడు అంతా రైతులు కొత్త పంట అంతా వచ్చింటుంది కదా, నూగులు సజ్జలు అవన్నీ చేసుకొని దేవునికి నైవేద్యం పెట్టేకి చేసుకుంటారు. దీనికి శనక్కాయ పొడి అన్నీ చేసుకుంటారు. నేను వేడి నీళ్ళు మరలిచ్చిండేదంతా పిండికి వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు అట్లా మూసి పెట్టినాను, తట్ట పెట్టినాను. ఎందుకంటే బాగా పిండి బాగుంటుంది, బాగా మెత్తగా ఉంటుందని. చూడండి ఇట్లా ముద్ద చేసుకున్న బాగా నాదుకున్న పిండి అంతా చాలా బాగుంటుంది. నేను ఇది ఏం చేసినానంటే పిండి సజ్జలు పిండికి వేయించేటప్పుడు నేను ఉద్దిబ్యాళ్ళు వేసుకున్నాను. ఒక పిడికిడంత ఉద్దిబ్యాళ్ళు వేసుకున్నాను. అందుకే ఉద్దిబ్యాళ్ళు చూపించింది. ఉద్దిబ్యాళ్ళు వేసేదాని నుండి మనకి సజ్జ పిండి జిగుటు ఉంటుంది, బాగా ఇరగవు, రొట్లు బాగుంటాయి, బాగా బాగా గట్టిగా అవుతాయి, బాగుంటాయి, కడక్ అవుతాయి రొట్లు. చూడండి ఇట్లా అవన్నీ కలుపుకున్న పిండి ఇట్లా అయింది. అందుకే అంత జిగుటు ఉంది అది పిండి. సజ్జలు కొన్ని సజ్జలు, ఉద్దిబ్యాళ్ళు, కొన్ని శనక్కాయలు వేసుకోండి మిషన్కి. అయినాక మనం ఉప్పు పసుపు వేసి పెట్టుకుంటే పిండి ఎన్ని రోజులైనా కానీ చేదు రాదు. సజ్జలు వేసి పెడితే చేదు వస్తుంది, ఈ ఉప్పు అది వేసి పెడితే చేదు రాదు. చూడండి ఇట్లా నేను ఒత్తిడి పిండి వేసుకొని ఇట్లా నేను చేత్తోనే సజ్జ రొట్టి చేస్తాను. ఒక్కొక్కరికి చేసేకి రాదు అంటే లట్టించచ్చు, మనం చపాతీ లట్టించినట్లే లట్టియచ్చు. అది కానీ చూపిస్తాను. సజ్జ రొట్టికి సైడ్సే బాగుండాల తినేకి. పొళ్ళు, మళ్ళీ కూరలు, నెయ్యి, వెన్న ఉంటే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ ఉంటేనే సజ్జ రొట్టి. మనము జొన్న రొట్టె ఎట్లా తింటామో సజ్జ రొట్టెను అట్లా తింటుంటే, ఉత్త రైసే తినుకోకుండా ఇవి తింటుంటే కొంచెము బాగుంటుంది. చూడండి అది నేను చేత్తో తట్టి ఇంటి కదా. ఇప్పుడు ఇది నేను లట్టిస్తున్నా చపాతీ పిండి చేసుకున్నట్లు, గోధుమ పిండి మనం ఎట్లా లట్టిస్తామో అట్లా చపాతీ. ఏమంటే స్మూత్గా లట్టించాల, రఫ్గా చేయరాదు. మనకు యా సైజు కావాలంటే ఆ సైజు చేయొచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ అయితే కొంచెం మీరు చిన్నగానే చేసుకోండి రొట్లు, మళ్ళీ మళ్ళీ బాగా పెద్దగా చేసుకోవచ్చు. చూడండి నేను నీళ్ళన్నీ ఇట్లా పూసింటి కదా, దీనికి ఒక చుక్క కానీ నూనె కాబట్టదు.
అందుకే అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఎంత మనం బాగా కాలుస్తామో అంత అవుతుంది. దీనికి సైడ్స్ టమాటా కూర, నెయ్యి, ఊరగాయ పెట్టుకున్న, చట్నీ పొడి, ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్న. దీనికి మీరు ఎన్ని సైడ్స్ ఉంటే అంత బాగుంటుంది. మీరు తయారు చేసి రొట్టెలు చేసి తినండి.